రండి మీ అందరు కూడా నాతోటి ఇంట్లో కూరకారం ఎలా పట్టుకోవాలి, ఇంట్లోనే చేసుకుంటే ఎంత హెల్తీగా ఉంటుంది మనం చేసుకున్న కారానికి అండ్ నెక్స్ట్ బయట తీసుకొచ్చి మనం ఏదైతే కర్రీస్లో వేసుకునే కారానికి చాలా వేరియేషన్ ఉంటుంది అనమాట. సో మనం ఈ ఇయర్ ఏంటంటే కూరకారం వన్ ఇయర్కి సరిపడా పట్టుకుంటాము. నేను ఇక్కడ వచ్చేసి మీకు వన్ వన్ కేజీ రెసిపీ మాత్రమే నేను మీకు చెప్తాను. ఇట్లా ఎండుమిరగాయలు ఉంటాయి, అవి తీసుకొని వచ్చి ఎండబెట్టాలి. ఎండబెట్టి వాటికి ఏదైతే ముచ్చుకుంటుందో అది తీసేసేయాలన్నమాట. అలాగే ఇలా పచ్చి పసుపు కొమ్ము అనమాట. పచ్చి పసుపు కొమ్ములు కూడా తీసుకొచ్చి ఎండబెట్టి ఏం చేయాలి అని అంటే ఇట్లా ముక్కల కింద చేసేసి గ్రైండ్ చేయాలన్నమాట. గ్రైండ్ చేసిన దాన్ని నెక్స్ట్ ఈ ఎండి పసుపు కొమ్ములు, నెక్స్ట్ వచ్చేసి ఏవైతే మనకి ఎండుమిరపకాయలు ఉన్నాయో అవన్నీ కూడా సైడ్ పెట్టుకోవాలి. యాక్చువల్గా ఇట్లా కళాయి పెట్టుకొని దాని మీద ఏపుతారు, మనం ఇప్పుడు ఏపలేము, ఎందుకంటే ఏపితే చాలా దగ్గు వచ్చేస్తుంది. సో నార్మల్గా అయితే అథెంటిక్ స్టైల్లో కూడా ఏపుతారు. మనం ఏంటంటే బాగా ఎండలు ఉన్నాయి కాబట్టి ఎండలో పెట్టేసామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి hundred grams one fifty grams of ధనియాలు అనమాట. ఈ ధనియాలు అంటే వన్ కేజీ మిరపకాయలు, నెక్స్ట్ వచ్చి యాభై యాభై గ్రాములు పసుపు, పసుపు కొమ్ములు ఏవైతే ఉంటాయో యాభై గ్రాములు తీసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి వన్ కే వన్ కేజీకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట ధనియాలు. ఈ ధనియాలను ఇట్లా వేపుకోవాలి. వేపుకొని నీట్గా మంచిగా అంటే బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు మంచి స్మెల్ వస్తుంది ధనియాలు వేగంగానే. సో అలా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అవుట్ ఏమంటారు వీటిని, అదే ఆవాల్లోనే ఇంకో రకం అనమాట, ఆవుట్లని అని అంటారనమాట. ఇవి తీసుకోవాలి. ఇవి అండ్ ఆవాలు రెండు కూడా మనం ఫ్రై చేసుకుంటే అవి చిన్న చిన్నగా ఉంటాయి ఆవాలు. అండ్ ఇవి వీటి వల్లే మనకి టేస్ట్ వస్తుంది, వీటి వల్లే టేస్ట్ వస్తుంది అనమాట. ఈ టేస్ట్ వల్ల ఏదైతే ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో అది చాలా బాగుంటుంది. ఇవి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అలా తీసుకోవాలి. ఇవి వచ్చేసి మెంతులు. ఈ మెంతులు వచ్చేసి మనకి ఓన్లీ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలా సరిపోతుంది అనమాట. ఎక్కువ తీసుకున్నా కానీ ఏమవుద్దంటే ఆ కర్రీ మనం తినలే తినలేము. ఈ మొత్తం ప్రాసెసర్లో మనకి బాగా టేస్ట్ వచ్చేది ఎక్కడ అంటే జీలకర్ర కలపడం వల్ల. ఈ జీలకర్ర వచ్చేసి మనము ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలా కలుపుకోవాలి. సో నేను రెసిపీ అంతా మీకు ఇస్తాను, అది డిస్క్రిప్షన్లో చూసుకోండి మీరు. అండ్ ఫిఫ్టీ గ్రామ్స్ కలపాలి. అండ్ ఉప్పు కూడా మనకి సరిపడినంత తీసుకోవాలన్నమాట. ఉప్పు కూడా సరిపడినంత తీసుకొని ఫ్రై చేయాలి దాన్ని. ఫ్రై చేయకుండా అయితే మనం పెట్టుకోకూడదు అనమాట. సో ఇట్లా మిల్, మీ ఇంటి దగ్గర మిల్స్ ఉంటాయి కదా, ఆ మిల్స్లో కానీ లేకపోతే కర్రతో మిల్ కర్రతో కొట్టే ఉంటాయి, వాళ్ళకి ఇచ్చినా కానీ మనకి మంచిగా వన్ ఇయర్కి సరిపడా ఏదైతే మిర్చి పౌడర్ ఉందో మనకి చిల్లీ పౌడర్, ఆ చిల్లీ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న ఈ గ్రా ఏమంటారు దీన్ని మిల్ అనమాట. సో దానికి తీసుకెళ్ళి మేము ఇచ్చాము. ఇక్కడ ఏంటంటే నార్మల్ పచ్చడి కారం అది ఒక్కసారి ఆడితే సరిపోతుంది, కాకపోతే కూర కారాన్ని రెండు సార్లు ఆడతారు వాళ్ళు. ఎందుకంటే ఫైన్ అన్నీ వేసాం కదా మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ, ధనియాలే కానీ ఇవన్నీ కూడా. సో అవన్నీ కూడా బాగా గ్రైండ్ అవ్వాలి అని అంటే టూ టైమ్స్ గ్రైండ్ చేయాలన్నమాట. టూ టైమ్స్ కూడా మిల్లు ఆడిచ్చి మంచిగా ప్యాక్ చేసి మనకి ఇస్తారు. ఇంకా అక్కడ చూడండి ఎంత దగ్గొచ్చేస్తుందో ఆ మిల్లు దగ్గర. ఓకే సర్లే కదా అని చెప్పేసి ఊరికే మీకు చూపిద్దామని చెప్పేసి వెళ్ళాను. ఇట్లా మనకి అంటే ఇప్పుడు మేము ఇది ఇచ్చింది ఫోర్ కేజెస్ అట్లా ఉందనుకుంటా. ఫోర్ కేజెస్ని మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపాము. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఎల్లుల్లిపాయలు ఏవైతే మనం మిర్చిలో యాడ్ చేయాలి పౌడర్లో, అండ్ ఇక్కడ ఏంటంటే బాగా వాటరీ ఉంటాయి కదా, సో వాటర్ కాకుండా సాల్ట్ ఇది కలుపుకొని మనం ఇందాక గల్లుప్పు ఏదైతే వేసామో అది చూసుకున్నంత మాత్రం, అంటే ఎక్కువ వేసుకోకుండా తక్కువ వేసుకుంటాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఏం చేయాలంటే కొంచెం ఆయిల్, సాల్ట్, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా మిక్స్ చేసి, నేను ఇప్పుడు మీకు చూపించేది ఓన్లీ ప్రాసెస్ ఒక్కటే. సో ప్రాసెస్ మీరు ఫాలో అవ్వండి, డిస్క్రిప్షన్లో నేను మీకు మొత్తం డీటెయిల్గా పెడతాను అనమాట. సో మీరు కూరకారం ఇలా చేసుకోండి, అర కేజీ చేసుకున్నా కానీ అర కేజీ కూరకారం చేసుకున్నా మీకు ఆరు నెలల వరకు వస్తుంది, ఒకవేళ మీ టూ మెంబర్స్ అలా అయితే కనుక. సో అట్లనే చేసుకోండి, అంతేగాని బయటవి కొని అనవసరంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి తీసుకొచ్చుకోమాకండి. సో ఇది ఎక్కువైతే మనం పెడతాము. ఈ ఈ పౌడర్ని ఏం చేయాలి అని అంటే డీప్ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, సో డీప్ ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవాలి. ఇది మొత్తం అంతా ఈ ఎల్లుల్లిపాయలు అన్నీ కూడా నీట్గా కారంలో కలిసిపోయేలా మిక్స్ చేయాలన్నమాట. కారంలో కలిసిపోయేలాగా మిక్స్ చేసి దాన్ని డబ్బాలోకి తీసుకోవాలి మనం. ఇప్పుడు ఏదైతే ఉందో ఆడిచ్చిన కారము, ఈ ఆడిచ్చిన కారం అంతా కూడా బేషన్లో వేసేసుకొని దీన్ని మళ్ళీ మిక్స్ చేస్తున్నాము. ఆ వెల్లుల్లిపాయలకి పట్టించేస్తాం అనమాట. వెల్లుల్లిపాయలకి పట్టించేసి దాన్ని నీట్గా స్టోరేజ్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనం ఎట్లా స్టోరేజ్ చేసుకున్నాం అనేది కూడా మ్యాటర్. వెల్లుల్లిపాయలు ఎక్కువ వాటరీ వాటరీగా ఉన్నాయి అనుకోండి, కొంచెం ఆరబెట్టుకోండి. ఎందుకంటే ఆరిన వెల్లుల్లిపాయలే తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆరిన వెల్లుల్లిపాయల్లో కూడా కొంచెం వాటరీ వాటరీగా ఉన్నాయి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరైతే ఇట్లా దంచుకొని కొంచెం సేపు ఆరబెట్టి ఆ తర్వాత మిక్స్ చేయండి. లేకపోతే ఏమంటారు అది పాడవుతుంది, పౌడర్ ఏదైతే చిల్లీ పౌడర్ ఉందో అది పాడవుతుంది అనమాట. సో దాంట్లో ఇలా వేసి మిక్స్ చేయాలి. మా మమ్మీ ఇట్లా మిక్స్ చేస్తారు చేత్తో, కానీ మీరైతే గ్లౌజ్ కానీ ఏదన్నా వేసుకోండి. సో చాలా కారం అండ్ చాలా టేస్టీగా ఉంది. పౌడర్ కూడా చూసారా అంటే బయట దానికి దీనికి వేరేగా ఉంటుంది. ఎందుకంటే మనం అన్ని మసాలాలు వేసుకుంటాం కదా, అంటే వచ్చి ఊరికనే పచ్చిమిరకాయలన్నీ గ్రైండ్ చేసేసి దాంట్లో ఒక కేజీ ధనియాలు కలిపేసి బయట అమ్ముతారనమాట. సో అట్లా కాకుండా మనం ఇది స్టోరేజ్ చేసుకోవాలి. ఇట్లా కంటైనర్స్లోకి తీసేసుకొని దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో మనం స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎంత కావాలి అంత మాత్రమే తీసుకొని యూస్ చేసి, ఎక్కువ తీ కారం తినడం కూడా యాసిడిటీ అటాక్ అవుతుంది కాబట్టి చాలామందికి యాసిడిటీ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి సో అలాంటివి ఏమీ తీసుకోకుండా ఇంట్లో కారం కష్టం అనుకోకుండా ఇది only two days process. First day వచ్చేసి అన్నీ తీసుకొచ్చుకుంటాం, ఎండబెట్టుకుంటాం, ఆ తర్వాత వాటిని గ్రైండ్ చేస్తాము. టూ డేస్లో వన్ వన్ అవర్ ప్రాసెస్ అనమాట.
అండ్ ఇట్లా ఆయిల్తో మిక్స్ చేసి కంటైనర్లో మిక్స్ చేసుకొని ఎన్ని కంటైనర్స్ అయితే అన్ని కంటైనర్స్ కూడా డీప్ ఫ్రిడ్జ్ ఏదైతే స్టోరేజ్కి ఉంటుందో ఆ స్టోరేజ్ దాంట్లో పెట్టుకోవడమే, అంతే. ఒకవేళ కనుక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. And ఇలాంటి మంచి మంచి టిప్స్ అండ్ టెక్నిక్స్ మీకు ఎట్లా స్టోరేజ్ చేసుకోవాలి అనేది కూడా నేను పెడతాను. నేను పచ్చడి వీడియోలు అయితే తీసాను కానీ అందరు పెట్టుకునేవే కదా, సో మళ్ళీ నేను అది ఎందుకు చేయడం అని చెప్పేసి ఈ కారం ఎలా చేయాలి అనేది మాత్రమే నేను మీకు పెట్టాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. మీరు హాఫ్ కేజీకి పట్టండి, నేను రెసిపీ ఇస్తాను, హాఫ్ కేజీకి పట్టి ట్రై చేయండి. Thank you, bye bye.